జెకర్యా గ్రంథము
ఏడు వందల డెబ్బై ఎనిమిదో పేజీ.
మూడవ అధ్యాయం ఐదు మూడు ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం.
మరియు యెహోవా దూత ఎదుట
మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడి సాతాను ఫిర్యాది అయి
ప్రధాన యాజకుడైన యెహోషువ నిలువబడుటయు, సాతాను ఫిర్యాది అయిన అతడి కుడి కుడిపార్శ్వమున నిలువబడుటయు అతడు నాకు కనపరచెను.
అతని కుడిపార్శ్వమున నిలవబడుటయు అతడు నాకు కనపరచెను.
సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొని యెహోవా నిన్ను గద్దించును.
సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును.
ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరవి వలె ఉన్నాడు కదా
ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలెనే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను.
అని యెహోవా దూత సాతానుతో అనెను. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలువబడి ఉండగా దూత దగ్గర నిల్చునే వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయబడని
యెహోషువ మైల వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలువబడి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చును.
నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చును. అతని తల మీద తెల్లని పాగా పెట్టుచుండునని
అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతనిని అలంకరించిరి.
నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతన్ని అలంకరించి అలంకరించిరి. యెహోవా దూత
ఆ చాలండి. యెహోవా దూత దగ్గర నిలిచింది.
దగ్గర నిలిచి
చాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వాధికారి అయిన ప్రభువా, ఈ యొక్క వాక్య భాగంలో ఉన్న భావాలను ప్రభువా మేము అర్థం చేసుకునేలాగున, అయ్యా మీ గొప్ప ప్రేమను మా పట్ల మీరు చూపిస్తున్నటువంటి దయను మేము అర్థం చేసుకునేలాగున సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాం తండ్రి. మానవ బలహీనతలను సహిస్తూ మనిషిని గణపరచు ప్రేమ ఇక్కడ కనపడతా ఉందండి. ఇక్కడ నాయకులైన వారే కానివ్వండి, ఇక్కడ మీరు ఒక ముఖ్య విషయం గమనించాలి. అక్కడ ఏమనుందండి? యెహోవా దూత అంటే ఎవరు ఏమండి? ఆ యేసు ప్రభువారు. మన నిర్గమకాండం ఇరవై అధ్యాయం చదువుకున్న ఒక దూత మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. నా పేరు ఆయనకుంది. అలాగే నా పేరు ఆయనకుందన్న మాటను సపోర్ట్ చేయటానికి మనకి సపోర్ట్ మా సపోర్ట్ బలపరిచే వాక్యం ఎక్కడ దొరికింది? పోయిన గలిలయ తోటలో ప్రభువైన యేసు ప్రార్థన చేస్తూ అంటారు, నాయన నువ్వు నేను ఏకమై ఉన్నాము, నీ నామము నాకు అనుగ్రహించావని. కుమారుడు చేస్తున్న ఆ మాటకు ఆ, బలపరిచే వాక్యం నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఉంది. అంటే తండ్రి అయిన దేవుడు తన పేరును కుమారునికి ఇచ్చి సమస్త ఘనత మహిమ అధికారాలన్నీ ఇచ్చి భూమి మీదకు పంపించారండి. పంపించడం యొక్క ఉద్దేశం ఏంటి చెప్పండి? పంపించడం యొక్క ఉద్దేశం మానవాళి మీద, ఈ యొక్క భూమండలం మీద ఉన్న మానవాళి మీద దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రేమ. చూడండి, దేవుడు మనల్ని ప్రేమించే ప్రేమకు ప్రతిగా మనిషిని యొక్క ప్రవర్తన ఉండాలి. దేవుడు ఎన్నో మార్లు కలలో కానివ్వండి, అనేక మనుషుల ద్వారా కానివ్వండి, మీ మన ప్రవర్తన విషయమై చాలాసార్లు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి? పట్టించుకోము. ఎందుకంటే ఆ మన యొక్క ధోరణి ఎలా ఉంటుందంటే, అన్నాడు కదా ఆయన, వీరు కేవలము శరీరులై ఉన్నారంటే ఈ శరీరాన్ని ఆస్పదంగా చేసుకొని, ఈ శరీరం గురించి ఆలోచించుకొని, ఈ శరీరాన్ని ఈ యొక్క ఏమి తిందాం రేపటి గురించి మన యొక్క శరీర సంబంధమైన ఈ జీవితం చుట్టూతా మనిషి మనసు ఉంటది కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి నా మాటలు మనిషికి వినిపించుకోవటానికి ఏం లేదండి, సమయం లేదు. చూడండి, ఇంకో విషయం ఏంటంటే, దేవుని బాధ పెట్టిన వారిలో సామాన్యులు ఉన్నారంటే అది ఒక అర్థం, కానీ సామాన్యులతో పాటు తనతో నడిచే వారు ఏం చేశారండి? మోషే తనతో నలభై రోజులు నడిచాడు. కానీ నలభై దినాలు సీనాయి పర్వతం మీద తనతో సహ ఒక రకంగా చెప్పాలంటే సహవాసం చేశారు. ఎందుకు సహవాసం చేశారని చెప్పొచ్చు అంటే, జరిగిపోయిన ఆది కాండాన్ని, అంటే అప్పటికి మోషే రాశారు కదా, జరిగిన వృత్తాంతం మొత్తం ఆ సహవాసంలో ఏం చేశారు దేవుడు? ఎవరికి తెలియజేశారండి? మోషేకు.
తెలియదు.
ఆ అంటారు కదా, నా స్నేహితుడికి నేను సంగతి మరుగు చేస్తానా, సమస్తమైన విషయాలు నేను, అంటే మట్టి నుంచి తీసి మట్టిలో కలిసిపోయే మానవ మాతృని మనిషి ఎంతగా ప్రేమిస్తున్నాడంటే స్నేహితుడు అంటున్నాడు, కుమారుడు అంటున్నాడు. అలాగే మనిషి చేసిన ప్రతి తప్పుని క్షమిస్తూ మనిషి వెన్నంట ఉండి కాపాడుతూ ఉన్నాడండి. మనకిక్కడ ఈ జెకర్యా గ్రంథంలో కనబడేది ఏంటంటే, ఒక పక్క మనిషిని ప్రేమ, మనిషి పట్ల దేవుని ప్రేమ ఎంతగా ఉందో, రెండోది మనిషి మర్చిపోకుండా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నీ విరోధి ఒకడు నీ ప్రక్కనే ఉన్నాడు, నీ తప్పులు లెక్కించేవాడు, నీ యొక్క నీ లోపాలను చూపిస్తూ నిన్ను శిక్షకు గురి చేసేవాడు. అంటే తన తన ఉద్దేశం ఒకటే, తను ఏ విధంగా పాడయ్యాడో ఏం చేయాలండి, దేవుని ప్రేమ కృప పొందుకుంటున్న మానవాళిని కూడా అదే విధంగా పాడు చేయాలి.
సాతాను యొక్క ఉద్దేశం ఏంటండి? నేను ఏ విధంగా పాడయ్యానో దేవుని కృపను పొందుకున్నటువంటి వీరు కూడా. సాతాను ఎవరి దగ్గర ఉంటాడు? ఎవరి దగ్గర ఉంటాడు చెప్పండి? సాతాను
దేవుని ప్రేమించేవారు.
దేవుని, మీరు చెప్పింది కరెక్టే, కానీ ఒక ఇంకా ఒకసారి దేవుడు ఎవరినైతే తన ఆస్తిగా, తన స్వాస్థ్యముగా, నా సొమ్ము అని ప్రేమించాడో వాళ్ళ దగ్గర ఉంటాడు. మీరన్నది కరెక్టే, మీరేమో ఇటు నుంచి చెప్పారు, కానీ లేఖనాల్లో స్పష్టంగా కనపడేది ఏంటంటే లోకులందరినీ అనేక వర్గాలు ఉన్నారు, అనేక వర్గాలందరినీ వదిలిపెట్టి దేవుడు తన స్వాస్థ్యమైన వర్గంగా ఇశ్రాయేలు వంశాన్ని ఎన్నుకుంటే మొత్తం సంగతి నాకెందుకు, ఆయనకి ఎందుకండి? మొత్తం సంగతి ఆయనకి అనవసరం. ఎందుకో దేవుడు అలా స్వాస్థ్యంగా చెప్పలేదు, కానీ భూమిని ఏలుడు అన్నాడు. భూమిని ఏలి భూమిని సంరక్షించండి, భూమిని మీరు ఎప్పటికప్పుడు ఉంచండి, ఈ భూమిని నిలబెట్టడానికి మిమ్మల్ని ఆశీర్వాదకారకులుగా చేయడానికి నా సొత్తైన జనం ఉన్నారని చెప్పి తన సొత్తైన జనం, తన స్వాస్థ్యము, తన సంపద, దాని మీదే సాతాను యొక్క కన్ను ఉంది. ఇప్పుడు కూడా సాతాను ఎవరెవరి మీదో ఎవరెవరి మీదో తన దృష్టి పెట్టట్లేదు, కానీ ఎవరైతే తన సొత్తు మూల స్తంభాలుగా ఎవరైతే ఉంటున్నారో, ఎవరైతే మూల కేంద్రాలుగా ఉంటున్నారో వారిని ఏం చేస్తే చాలు, వారిని పాడు చేస్తే చాలు మొత్తం. ఏమండి, ఒక మానవ మాతృలే చదరంగం ఆడతారు కదా, ఎదురు బదురు కూర్చొని చదరంగం ఆడేటప్పుడు ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు కదా. ఇట్లాగే ఈ భూమి అనే చదరంగం పలక మీద ఈ మానవాళి దగ్గర ఎదురు బదురు కూర్చున్నారండి. మధ్యలో భూమి ఉంది, చదరంగం ఆట మొదలైంది. కానీ ఈ చదరంగం ఆటలో ఎవరు గెలుస్తారనేది ఎవరి మీద ఆధారపడి ఉందండి? అక్కడైతే వారి వారి మేధాశక్తి మీద ఆధారపడి ఉంది చదరంగం ప్లేట్ మధ్యలో. ఇక్కడైతే తనకు విధేయులైన పిల్లలే దేవుడు తనకి బలంగా ఎంచుకున్నాడు, తనకు అవిధేయులైన పిల్లలే సాతాను తనకు బలంగా ఎంచుకున్నారు. ఇక్కడ చదరంగంలో అటు ఇటు మొత్తం ఎవరి సొత్తు చెప్పండి? ఈ భూమి భూమి మొత్తం ఎవరి సొత్తు? దేవుని సొత్తు అయిన మొత్తాన్ని విరోధి కూర్చొని అంటున్నాడు, ఛాలెంజ్ చేస్తున్నాడు, నేను నేను సంపాదించుకుంటానని. వాడిపోతున్న ప్రతి ఒక్కళ్ళు దేవునికి ఏం చేస్తున్నావు చెప్పండి? నా సొత్తు, నా స్వాస్థ్యం, నా స్వాస్థ్యం. సరదాగా ఆడితేనే కాసేపు చదరంగంలో వాడిపోతే మీరు బాధపడతారు కదా. నిజంగా తన స్వాస్థ్యమైన వారు, తన సొత్తైన వారు, తన సొత్తైన ఈ భూమి మీద సాతాను తన యొక్క ఇష్టారాజ్యాన్ని చెర నెరవేరుస్తానికి కారణం ఎవరండి? కారణం ఎవరు? నువ్వు నేనే, ఎవరో కాదు.
నువ్వు నేను. ఎందుకంటే అన్యుల ద్వారా తన ఇంటి వారే తనను వెలివేశారు, అవునే కదా? ప్రధాన యాజకులైన వారు ఏం చేశారండి? సిలువకు అప్పచెప్పడానికి ఎవరిని ఎన్నుకున్నారు? తన శిష్యులలోని యూదాను ఎన్నుకున్నారు. అంటే ఎవరు ఎవరు తనకు స్వాస్థ్యమని ఎవరిని తన సొత్తు చేసుకున్నాడో వారే దేవుని వెలివేశారు. ఈ ప్రపంచంలో ఒక జాలి కథ చెప్పాలంటే, అంటే చూసి జాలి పడాలంటే ఎవరిని చూసి జాలి పడచ్చండి చెప్పండి? ఏమండి? దేవుణ్ణే. ఎందుకంటే నాది నాది అనుకున్న అంతలో ఎవ్వరు కూడా నా ప్రాణమునికి ఇష్టమైన ఏది కూడా ఒక్క పండైనా కూడా లేకపోయింది. ఎందుకంటే ఏది తనదనుకున్నాడో దేవుడు, ఏది తన సొత్తు అనుకున్నాడో దేవుడు, తన యొక్క మహిమాశ్వర్యాలను, అంటే తన మహిమను, తన జ్ఞానాన్ని, తన అతిశయాస్పదాన్ని మొత్తాన్ని సమకూర్చి సృష్టించిన సృష్టిని సాతాను ఏం చేశాడండి? చదరంగంలో ఒకసారి మొత్తాన్ని నీటితో మొత్తాన్ని ముంచేశాడు కదండి. ఎవరు ముంచారు? చేసుకున్నానే ముంచాడు. కారణం ఎవరు? నరులే, అవునా కదా? ఎందుకు నరులు ఎందుకు నరులు దేవుని ఏడిపిస్తూ వచ్చారంటే ఒకటే గమనించండి, ఒకటే గమనించండి, నిబంధన మీరుతున్న జనులయ్యారు. ఏం ఏ జనులయ్యారండి?
నిబంధన.
నిబంధన మీరుతున్న జనులయ్యారు. ఎప్పటికప్పుడు దాహం కోసం ఏడ్పించటం, తిండి కోసం ఏడ్పించటం. దేవుడు అమరత్వాన్ని ఇస్తే అమరత్వాన్ని దేవుణ్ణి అడగకుండా ఎవరిని చేశారండి? సొంత ఆలోచన చేశారు. గమనించండి, నీ విరోధి అయిన వాడు నీ పక్షాన నిన్ను పాడు చేయటానికి నీ పక్కనే ఉన్నాడు. నీ పక్కనే ఉండి నిన్ను కోరుకున్న దేవుడు, నిన్ను నిన్ను గణపరచాలని చూసిన దేవుడు. ఇక్కడ చూడండి, దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే మలిన వస్త్రాలను తీసివేసి యెహోషువ, ఇతడు ఎవరి కుమారుడండి? ఆ యెహోషువ వేరండి. అందుకనే యెహో బైబిల్లో యెహోషువలు తండ్రి పేరుని గురించి రాస్తూ ఇక్కడే రాశారు చూడండి. జెకర్యా గ్రంథంలో ఐదో అధ్యాయంలో ఆరు కాడి నుంచి పదకొండవ వచనం నుంచి చదవండి ఒకసారి.
ఎనిమిది ఎనిమిదో మూడు ఎనిమిది
ఐదు పదకొండు.
వెండి బంగారములు వారిని అడిగి వెండి బంగారములు తీసుకుని కిరీటం చేసి ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడైన యెహోషువ.
ప్రధాన యెహోషువ తల మీద
అంటే మీరు చెప్పిన యెహోషువ వేరు, ఈ యెహోషువ వేరు. ఇప్పుడు ఈ జెకర్యా ప్రవక్త ప్రవచనాలు ఎప్పుడు జరుగుతున్నాయి అంటే, చెరబట్టబడి బబులోనులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులకు, చెరలో నలుగుతున్నటువంటి ఇశ్రాయేలీయులకు ప్రవక్త అయిన జెకర్యా ద్వారా కనబడే దర్శనం ఇది. ఏంటండి ఇప్పుడు మనం చదివింది ఏంటి? దర్శనం. చూడండి, దేవుడు వచ్చి మనిషిని బాగు చేయిందే మనిషి ఏం చేయలేడు, తనకు తానుగా నిలబడలేడు. దేవుని వాక్కు వచ్చి నిలబెట్టలే, నువ్వు సరిగ్గా నిలబడు నీతో యిర్మీయా, నువ్వు సరిగ్గా నిలబడు నీతో నేను మాట్లాడాలి, నువ్వు చక్కగా నిలబడు.
మాట్లాడతాను. నిలబడు.
చూడండి, మనం అందరం అనుకుంటాం చాలాసార్లు మనం దేవుడి దగ్గరికి వచ్చామని, కానీ అలా కాదు. దేవుడే మనని తన దగ్గరకు రప్పించి, నీ నా తండ్రి ఆకర్షించిందే ఎవడును నా యొద్దకు రానేరడు. ఇక్కడికి వచ్చి కూర్చున్న వారు అందరము మనం ఏం ఏమనుకోవాలండి? మనం అందరం కూడా దేవుని కృపను పొందిన వారంగా అనుకోవాలి. ఏమనుకోవాలి?
దేవుని.
దేవుడు ప్రపంచంలో ఉన్న చెక్కలన్నిటికంటే ఘనత వహించిన చెక్క ఏదండి? ఏమండి? శారీరకంగా శారీరకంగా చెప్పండి ఒకసారి. ఆఫ్రికాలో బ్లాక్ వుడ్ అని ఉంటుంది అంటాడు. ఆఫ్రికాలో బ్లాక్ వుడ్, ఇక్కడ తర్వాత మన ఇండియా వైజ్గా చూసుకుంటే ఎర్రచందనం. అది ఆఫ్రికాలో ఉన్న బ్లాక్ వుడ్ ఒక చెట్టు అది పెరిగి పెద్ద అవటానికి ఇరవై ఐదు సంవత్సరాల కాలం పట్టుద్దంట. అత్యంత ఖరీదైనటువంటి చెట్టుగా ఆ చెట్టు, అంటే ఆ చెక్క ఖరీదు ఎక్కువ. కానీ దేవుడు తన మందసానికి ఏర్పరచుకున్న చెక్క ఏది చెప్పండి? ఏ ఏ చెక్క అండి? తుమ్మ కర్రతో మందసాన్ని చేసి బంగారముతో, స్వచ్ఛమైన మేలిమి బంగారముతో తాపడము చేయాలి. ఘనత వహించినవి ఎన్నో ఉండగా దేవుడు తుమ్మకర్రను ఎందుకు ఎన్నుకున్నట్లు సాదృశ్యం ఏంటి చెప్పండి? అలాగే భూరాజులుడే ఘనత వహించిన ఎంతో మంది మేధావులు ఉండగా తన జనన రహస్యాన్ని దూతలను పంపి తన యొద్దకు గొర్రెలు కాచే కాపరులను చేర్చుకున్నటువంటి ఆ యొక్క సృష్టికర్త మనసును మీరు గమనించారా? ఎందుకంటే ఏ గొప్ప చూసి మనం తన యొద్దకు తన ఆకర్షించుకోలేదు, కానీ తన యొక్క కృపా సమృద్ధిని బట్టి, తన కృపను బట్టి నశించుచున్న దానిని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు.